హాయ్ అండి, hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోలోనికి అయితే వెళ్ళిపోద్దాం. ఏంటి ఏం వీడియో అనుకుంటున్నారా? అదేనండి, నేను స్వీట్ కార్న్తో కార్న్ రెసిపీ అయితే చేసుకుంటున్నాను. క్రిస్పీ కార్న్ అయితే చేసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, కానీ సూపర్ అయితే వచ్చింది. 2 ప్యాకెట్ అయితే స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా అండి. నేను ఇప్పుడు ఇగోండి స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ అయితే చేసుకుంటున్నాను. కొంచెం బాయిల్ అయితే చేసుకోవాలా స్వీట్ కార్ను. ఇగోండి ఇలా అయితే బాయిల్ అయితే అవుతుంది కదా. అవి బాయిల్ అంతా అయిన తర్వాత వాటర్ అంతా వాడ్చుకోవాలి. వాటర్ మొత్తం అలా చేసుకొని ఇలా సైడ్ పెట్టుకోవాలన్నమాట. కొంచెం డ్రై అవ్వాలి కాబట్టి, నా వాటర్ లాగా అయితే బాగోదు కాబట్టి వాటర్ మొత్తం తీసేసాను. ఇప్పుడు వచ్చి ఇందులో 2 స్పూన్ కార్న్ఫ్లవర్ అయితే వేసుకున్నాను. అలాగే శనగపిండి 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. అది ఇంకా చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు, కాకపోతే విడివిడిగా ఉండాలి కాబట్టి ఇది మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. దానికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇగోండి ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా అయితే కలిపేసుకున్నాను. ఇవి మొత్తం కలిపేసాం కాబట్టి 10 మినిట్స్ అయితే క్లోజ్ చేసి ఉంచేద్దాము. ఎందుకంటే ఆ పౌడర్ మొత్తం కానుకైతే పట్టాలి కాబట్టి 10 మినిట్స్ అయితే పెట్టేశాను కదా, చూపించాను కదా, చూడండి ఎలా ఉంది. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం వేడైందో లేదో అనేసి చేయి అయితే పెట్టుకొని చూసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇలా విడివిడిగా వచ్చేటట్టు వేసుకోవాలి. మనం వేసినంటే ఎంతో కానీ కలపకూడదు, ఎందుకంటే మొత్తం ఈడుకుంటాయి, దానికి పౌడర్ అయితే పట్టు ఉంటాయి కాబట్టి కలపకూడదు వేసిన వెంటనే. ఇలా అయితే కలుపుకొని ఫస్ట్ అయితే ఇలా తీసుకున్నాను. చూడండి ఎంత బాగానే వచ్చాయి, పకోడీలాగా ఉంటుందన్నమాట. గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూసేయండి. నా రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. లాస్ట్లో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఇలా బాగుంటుందన్నమాట. మొత్తం ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇంకోండి మొత్తం ఫ్రై అయితే అయిపోయాయి అనమాట. ఫ్రై చేసుకొని సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి దీనికి తాలింపు అయితే వేసుకుందాము. ఇంకోండి చూపిస్తున్నాను కదా, కొంచెం అల్లం తెల్లుల్లి దంచుకొని పెట్టుకున్నాను సైడు. అలాగే ఆనియన్ కూడా కట్ చేసుకొని ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా సైడ్ పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసాం కదా మొత్తం, అది ఆయిల్లా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
నేను ఎప్పుడు ఫ్రై చేసినా కూడా కర్రీకి కానీ ఏనికి కానీ ఆనియన్ ముందు వేసుకుంటాను. ఆనియన్, తెల్లుల్లి, అల్లం అవి అయితే వేసుకుంటాను. జీలకర్ర అయితే కొంచెం ఆనియన్ అన్నీ ఫ్రై అయ్యాక జీరా అయితే వేసుకుంటాను అనమాట. ఇగోండి మీకు చూపిస్తున్నట్టు ఇలా అయితే కొంచెం జీరా అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీ దగ్గర ఉంటే వాము కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు తినేటప్పుడు జీర్ణం కూడా అవుతుంది. ఎందుకంటే కార్న్ కాబట్టి, అవి స్వీట్ కార్న్ కదా, జీర్ణశక్తి కూడా ఉంటుంది కాబట్టి వాము ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే దానికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. దానికి తగినంత కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, గరం మసాలా అయితే వేసుకున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలి, లా ఫ్రై అవ్వాలి అవసరం లేదు ఆనియన్స్, ఎందుకంటే మనం అవి తినేటప్పుడు దాని ఫ్లేవర్ కూడా తగిలితే చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసి సైడ్ పెట్టేసుకున్నాం కదా కార్న్, స్వీట్ కార్న్వి, అవైతే ఇందులో వేసుకుందాం. ఇప్పుడు వేసుకొని మొత్తంగా కలిపేసుకుందాము. నేను ఆయిల్ అయితే తక్కువ వేసాను. పిల్లలకి చాలా ఇష్టం అనమాట. పిల్లలు కానీ మనం కానీ ఈవినింగ్ టైం అప్పుడు ఇలా తింటే చాలా బాగుంది. బయట ఏవైనా తెచ్చుకున్న కంటే ఇంట్లో రెడీ చేసుకోవడం నాకైతే చాలా ఇష్టం అనమాట. ఏదైనా పిల్లలకు కావాలంటే నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇదైతే రెడీ అయిపోయింది. దానికి కొంచెం సాల్ట్ సరిపోకపోతే ఇంకా మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. కార్న్ఫ్లవర్ వేసుకుంటే ఎందుకంటే దానికి గమ్ములాగా కొంచెం అంటుకుంది కాబట్టి మంచి క్రిస్పీగా వస్తాయి అనమాట. శనగపిండి లా వేసుకోకుండా కాను బాగా పడుతుంది కదా కాను కాబట్టికి, అందుకోసం నేనైతే అలా వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక నిమ్మకాయ కట్ చేసుకొని హాఫ్ పీస్ అయితే అందులో అయితే పిండుకున్నాను. ఇగోండి ఇలా అయితే పిండుకొని దానికి కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అందులో అయితే కలిపేసాను, మీకు చూపించలేదు కానీ కొత్తిమీర పుదీనా వేసుకోవచ్చు. ఇంకోండి రెడీ అయితే అయిపోయింది. క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ అనమాట. మా పిల్లలకి మా వారికి ఇచ్చి నేను కూడా టేస్ట్ చేసేసాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ అయితే చేయండి. Thank you for watching. Bye.